లలిత రసాల పల్లవ కాది అయి చొక్కు కోమ కోకిల చేరునే కుటజములకు. మామిడి చిగుళ్ళు తినడానికి అలవాటు పడినటువంటి కోయిల మామూలు జిల్లేడు పువ్వులు తినడానికి ముందరకు వెళ్తుందా? అది ఎన్నడూ కూడా వెళ్ళదు. అలాగే పరమాత్మ మీద దృష్టి తిరిగిన వాడికి మిగతా విషయాల మీద దృష్టి ఉండదన్నారు. పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరము అరగునే సాంద్ర నిహారమునకు. స్వాతి చినుకు పడినప్పుడే చకోర పక్షి ఆ యొక్క నీటిని తాగడానికి ఇష్టపడుతుంది, కానీ మామూలుగా ప్రవహించే నీటిని తాగుతుందా? ఎప్పుడూ తాగదన్నారు. అలాగా ఏమండి గురువుగారు, నా మనసు అనేటటువంటిది ఉన్నదే అంబుజోదర పాదార వింద చింతనామృత చిత్తమతము ఏ రీతి ఇతరంబుగలుగ నేర్చు. అంబుజో.